Welcome to news 80 Telugu. ఏపీలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన సంగతి తెలిసిందే. ఇటీవల జరిగిన ఎన్నికల్లో కూటమి ఏకంగా 164 స్థానాల్లో విజయం సాధించింది. టీడీపీ అధినేత చంద్రబాబు ఏపీ సీఎంగా మరోసారి పగ్గాలు చేపట్టారు. అధికారంలోకి వచ్చి 50 రోజులు కాకుండానే కూటమిలో ప్రధాన పార్టీ అయిన టీడీపీలో అసంతృప్తి బయటికి వచ్చినట్టు కనిపిస్తుంది.
గెలిచి 2 నెలలు పూర్తి కాకుండానే టీడీపీ నేతల్లో విభేదాలు చోటు చేసుకున్నాయి. మంత్రులు, సీనియర్ ఎమ్మెల్యేల మధ్య ఆధిపత్య పోరు కొనసాగుతోంది. దీంతో పార్టీ క్యాడర్ను గాలికి వదిలేసి నేతలు తమ దారి తాము చూసుకుంటున్నారు. ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లా టీడీపీ నాయకులు తీవ్ర అసంతృప్తికి లోనవుతున్నారని తెలుస్తోంది. జిల్లాలో మొత్తం స్థానాలు కూటమి గెలుచుకున్నప్పటికీ నేతల మధ్య మాత్రం సఖ్యత కుదరడం లేదు. జిల్లా మంత్రి, సీనియర్ ఎమ్మెల్యేల మధ్య తీవ్ర ఆధిపత్య పోరు నడుస్తోందని తెలుస్తోంది. జిల్లాలో టీడీపీ తరపున వాసంశెట్టి సుభాష్కు మంత్రిగా అవకాశం దక్కింది. అయితే మంత్రి వాసంశెట్టి సుభాష్ పై నాయకులు, పార్టీ క్యాడర్ మొత్తం గుర్రుగా ఉన్నట్టు సమాచారం అందుతోంది. వాసంశెట్టి చుట్టూ టీడీపీ నాయకుల కన్నా కూడా వైసీపీకి చెందిన వ్యక్తులు ఎక్కువగా ఉన్నారని సొంత పార్టీ నేతలు మంత్రిని విమర్శిస్తున్నారు. పైగా వాసంశెట్టి సుభాష్ గతంలో వైసీపీలో పనిచేసి ఉండడంతో టీడీపీ సీనియర్ నాయకులెవ్వరూ కూడా ఆయనతో సమావేశం కావడానికి పెద్దగా సముఖత వ్యక్తం చేయడం లేదని తెలుస్తోంది. సరిగ్గా 2 నెలల ముందు వైసీపీ నుంచి టీడీపీలో చేరిన వాసంశెట్టి సుభాష్ టికెట్ దక్కించుకోవడంతో పాటు ఎమ్మెల్యేగా విజయం సాధించి మంత్రి కూడా అయ్యారు. దీంతో టీడీపీలో మొదటి నుంచి నాయకులు ఆయనపై అక్కసు వెళ్లగక్కుతున్నారు. టికెట్ దక్కలేదని సీనియర్ నేత మాజీ మంత్రి జవహర్ పార్టీకి దూరంగా ఉన్నారు. మంత్రి పదవి దక్కలేదని రెడ్డి అనంతలక్ష్మి, జ్యోతుల నెహ్రూ మొదలగు ఎమ్మెల్యేలు సైలెంట్ అయ్యారని తెలుస్తోంది. మరోవైపు పార్టీ క్యాడర్తో వాసంశెట్టి సుభాష్కు ప్రత్యక్ష సంబంధాలు లేకపోవడంతో తమ సమస్యలు ఎవరికి చెప్పుకోవాలో తెలియక టీడీపీ శ్రేణులు సతమతం అవుతున్నారు. దీనిపై పార్టీ అధిష్టానం చొరవ తీసుకుని సమస్యను పరిష్కరించకపోతే పరిస్థితి చేయి దాటిపోయే ప్రమాదం ఉందని పార్టీ కార్యకర్తలు హెచ్చరిస్తున్నారు.